నమస్తే, Vannela T Vకి స్వాగతం.
గుత్తిలో ఘనంగా వర్కింగ్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో జాతీయ వార్తాపత్రిక దినోత్సవ కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని are and B అతిథి గృహం నందు గురువారం గుత్తి వర్కింగ్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముందుగా జాతీయ వార్తాపత్రిక దినోత్సవ కార్యక్రమం సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుని సంబరాలు జరిపారు. అనంతరం సీనియర్ జర్నలిస్టులు మస్తానప్ప, తన్నీరు శ్రీనివాసులు, గోవిందు, బాచి మరియు తదితర జర్నలిస్టులు మాట్లాడుతూ ముందుగా ప్రతి ఒక్క జర్నలిస్టులందరికీ జాతీయ వార్తాపత్రిక దినోత్సవ శుభాకాంక్షలు అని, ఈరోజు గుత్తి వర్కింగ్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం నిర్వహించడం శుభ పరిణామం అని, పెద్ద పేపర్, చిన్న పేపర్, యూట్యూబ్, పీడీఎఫ్ అని తేడా లేకుండా వర్కింగ్ జర్నలిస్టులందరూ రాబోయే రోజుల్లో కూడా మనమంతా ఇలాగే ఐక్యమత్యంగా ఉండాలని, గుత్తి జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా మేము ముందుంటామని జర్నలిస్టులందరికీ భరోసా ఇచ్చారు. అలాగే మన సమస్యలను పరిష్కరించేందుకు ఈ వేదిక ఎంతగానో ఉపయోగపడుతుందని, ఇలాగే మున్ముందు మరెన్నో సమావేశాలు నిర్వహించి మన సమస్యలను మనం పరిష్కరించేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా ప్రభుత్వం అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మస్తానప్ప, తన్నీరు శ్రీనివాసులు, గోవిందు, బాచి, రఫీ, పెద్దయ్య, నాగేంద్ర, బాషా, ఓబిలేసు, నిజాముద్దీన్, షేక్షావలి, కెఎస్కే సునీల్, రాజు, భరత్, బాషా, మోహన్ బాబు, నర్సింహులు, ఆదినారాయణ, జలీల్, సునీల్ మరియు వర్కింగ్ జర్నలిస్టులందరూ పాల్గొన్నారు.
మనం ఆ యొక్క మూడు సెంట్లని ఖచ్చితంగా మనం ఆక్యుపై చేసుకొని ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకు కలవాలని, మిగిలినటువంటి వారు కూడా మంచి వారు ఇల్లు కట్టుకునేటట్టు ఎమ్మెల్యేలకు సహకారం కోరాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
అలాగే సాక్షి గోవిందన్నను మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
గుత్తిలో దాదాపు యాభై మంది రిపోర్టర్స్ ఉన్నట్ల ఒక ఆరు నెలల నుంచి ఒక మూడు నెలల నుంచి అనుకోండి యాభై మంది ఉన్నారు. అయితే ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా సీనియర్లు చేసుకుంటారని ఒకవైపు, తర్వాత ఇంకో గ్రూప్ చేసుకుంటుందని ఒకవైపు ఈ వాయిస్ అంతా కూడా వినిపిస్తుంది. అయితే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలా, ఈ ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరం నేను రిపోర్టర్గా రెండు వేల మూడులో ఎప్పుడు ఎవరికి అది ఏ పేపర్లో కావచ్చు, ఏ ఛానల్ కావచ్చు, ఎవరైనా కానీ పిలిచి మాకు లేకుంటే మాకు సమాచారం తెలిస్తే ముందు ఖచ్చితంగా అడుగుతాం. మస్తానని వెంటనే ఫోన్ చేస్తాను, సీనియర్ కాబట్టి వెంటనే తండ్రి అన్నగా చేస్తాడు, అందరికి కూడా చేస్తాము, వస్తాం. కాకపోతే ఎవరు మీటింగ్ పెట్టినా రఫీక్ ఎప్పుడో చెప్పేది సునీల్కి అదే, మేము పంపితే వాళ్ళు లీడర్లు కావాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేస్తారని ఒక వాయిస్ రైజ్ అయింది. లీడర్ కావాలనే లక్షణం కాదు, ఆల్రెడీ లీడర్గా ఉన్న వాళ్ళకి లీడర్ కావాల్సిన అవసరం లేదు. పని చేసేవానికి, బాధ్యతగా ఉండేవారికి, విధి అంటే కర్తవ్యం, విధి బాధ్యతగా చేసేవారికి, విధినే దైవంగా భావించే వాళ్ళకి ఈ లీడర్షిప్ లేకుంటే పది మంది వెనక తిరిగే ఇవన్నీ అవసరం లేదు. ఎప్పుడు గుర్తిస్తారంటే ఒక రిపోర్టర్ ఏదైనా అడిగిన వెంటనే స్పందించినప్పుడు, లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే నిలబడే వారిని గుర్తిస్తారు సమాజం తప్ప, దాంట్లో ఫేస్బుక్ లోనో వాట్సాప్ లోనో ఇన్స్టాగ్రామ్ లోనో పెట్టుకునే మాత్రాన అది కాదు. అయితే ఇక్కడ అందరు కూడా, ఇక్కడ రాని వాళ్ళకు కూడా ఒక విషయాన్ని ఏం చెప్తున్నామంటే, అందరూ మిత్రులే. ఈ గుత్తులో ఇటీవల కాలంలో కొంతమంది జరిగినప్పుడు ఎవరు కలవలేదనేది కొంతవరకు వాస్తవమే. భవిష్యత్తులో ఏది జరిగినా మనం అందరూ ఉండాలా. రకరకాలు ఉంటాయి, ఏ డిపార్ట్మెంట్ అయినా కొంత మెంటాలిటీ డిఫరెంట్ గా ఉంటుంది, కొందరు అది చేయాలా, కొందరు మా ఏదో మా గురించి ఏదో మాట్లాడతారు, ఇవన్నీ కామన్ గా ఉంటాయి. అయితే రిపోర్టర్ల ఐక్యత ఉంటే మాత్రమే, ఇప్పుడుంటే ప్రజెంట్ సినారియోలో ఐక్యత లేకపోతే ఎంత పలాతైనా కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మనం ఐకమత్యంగా ఉండాలా. అందుకనే ఇది ఎక్కడ భేదాభిప్రాయాలు, చిన్న పేపర్ అని కానీ పెద్ద పేపర్ అని కానీ, లేకుంటే ఎలక్ట్రానిక్ ఛానల్ అని కానీ, లేకుంటే యూట్యూబర్స్ అని కానీ ఏడు తేడా లేదు. అందుకనే నిన్న మాట్లాడినప్పుడు అందరు కూడా అందుబాటులో లేకుంటే వెంటనే ఓ గ్రూప్ క్రియేట్ చేయంటే కరెక్ట్ యాభై మంది, ఆయన ఇద్దరు ముగ్గురు కూడా ఉండొచ్చు నాకు తెలిసి. ఎవరు తక్కువ పెంచలేం, ఎవరైనా ఒకటే, మస్తానన్నా ఇలా ఒకటే, లేకుంటే తన్నీరన్నా ఒకటే, లేకుంటే భాష అయినా ఇంకోరైనా అందరూ కూడా సమానమే. సమానం అనే విషయానికి ఖచ్చితంగా మీ భవిష్యత్తులో ఇప్పుడు కూడా తెలిసింటది, భవిష్యత్తులో కూడా తెలియపోతుంది. ఏ సమస్య వచ్చినా ముందు ఉంటామనే విషయానికి ఎప్పుడు కూడా వెనకంజ వేసే ప్రసక్తే లేదు. తర్వాత ఇక్కడికి రాని వాళ్ళు కూడా మన మిత్రులే, వాళ్ళు వివిధ కారణాల వల్ల, లేకుంటే వివిధ పనుల వల్ల, లేకుంటే భేషయాల వల్ల రాకపోయిండొచ్చు. కాకపోతే నెక్స్ట్ జరిగే మీటింగ్ కి ఇంకొక మీటింగ్ కి ఇంకా రెండు మీటింగ్లు అవకాశం ఇస్తాం అందరికీ. అందరూ వచ్చిన వాళ్ళు మాత్రమే అప్పటి నుంచి కూడా మన మిత్రులుగా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇంకా రెండు మీటింగ్లు కూడా మేము రాలేదంటే కూడా మేము దాని వాళ్ళకి ఫార్ అవేగా ఉంటామనే విషయాన్ని కూడా మీకు కూలంకుషంగా చెప్తాను స్పష్టంగా. ఎందుకంటే ప్రతిసారి బంగకపోవడము రాకుండా ఇప్పుడు కూడా ఎవరిని ఏమి కూడా విమర్శించలే. పనుల వల్ల రాలేదో, దేశాల వల్ల రాలేదో, డిఫరెన్సెస్ రాలేదో మనకు తెలియదు ఆ కారణాలు. నెక్స్ట్ ఇంకొక మీటింగ్ పెడతాం, అప్పుడు లేదు. ఇంకొక మీటింగ్ అంటే మీ పిల్లలే పెట్టండి, మేము పెట్టాం. అప్పుడు కూడా రాకపోతే మనకైతే వాళ్ళు దూరం ఉన్నట్లే లెక్క ఎవరన్నా కానీ. అది ఆ విషయాన్ని మీరంతా గుర్తుపెట్టుకోవాలా. ఎందుకు వాళ్ళు ఇట్లా పెట్టినారు అనే మాట మీరు ఎవరు కూడా అనకూడదు. వీలైతే మీరే పిలుచుకొని రండి. ఆ విషయాన్ని మీరంతా గుర్తు పెట్టుకోవాలా. ఈ రోజు ఇంతమంది కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరంతా భవిష్యత్తులో కూడా ఇదే విధంగా కలిసి ఉంటారని, కలిసి ఉంటేనే కలిసి సుఖం, ఐకమత్యమే మహాబలం అనే విషయాలు మనం గుర్తు పెట్టుకొని, ఇటీవల కాలంలో చూస్తున్నాం రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ లెక్క పక్క లేకుండా మాట్లాడుతున్నారు. ఏమో మనం లక్షలు సంపాదించి కోట్లు సంపాదించినట్ల మనము పెట్రోల్ వేసుకొని మన డబ్బులతో మనం తిరుగుతాం, మన ఫోను రీఛార్జ్ చేసుకొని మనం పోతున్నాం. అన్ని రకాలుగా నష్టపోతుండేది సమాజంలో ఎవరంటే ఇక్కడ నైన్టీ పర్సెంట్ విలేకరులే, అందరికీ తెలుసని. కానీ విమర్శల్లో ఫస్ట్ మననే పెడతారు. ఎవరైనా పెట్రోల్ ఎవడిస్తున్నాడు, లేకుంటే సెల్ ఫోన్ రీఛార్జ్ ఏమి, వార్తలకేమి, ఇన్ని కష్టాలు పడి రోజుకు కనీసం అంటే ప్రతి రిపోర్టర్ నాకు తెలిసి కనీసం నూరు రూపాయలు ఖర్చు పెట్టుకుని వార్తలు పంపిస్తున్నారు. కానీ నూరు రూపాయలు ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. నూరు రూపాయలు పోగొట్టుకున్నట్లు ఎవరు ఫీల్ కాకుండా అధికారులకు కానీ పోలీసులకు కానీ అందరికి కానీ ఒకటే ఒకటి మీ అందరు గుర్తు చేస్తున్నాం, నిస్వార్థంగా పనిచేసేది ఈ ఫోర్త్ ఎస్టేట్ లో ఉన్న వాళ్ళ ఈ విలేకరుల విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి.
వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ వర్ధిల్లాలి. గుత్తి మండల వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చెప్పండి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జర్నలిస్ట్ యూనియన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫోటో తీ, ఫోటో తీ.
ధన్యవాదాలు.